ర్యాబీస్ వ్యాధికి మందు కనిపెట్టిన మహనీయుడు లూయి పాశ్చర్ రూపకం. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ బేతా రామసూర్యప్రకాశ్రావు. వినండి ర్యాబీస్ వ్యాధికి మందు కనిపెట్టిన మహనీయుడు లూయి పాశ్చర్ రూపకం.
అది పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరం జూలై నెలలో ఒక రోజున తొమ్మిది సంవత్సరాల జోసెఫ్ మాయిస్టర్ స్కూలుకు వెడుతుంటే అతన్ని ఒక పిచ్చి కుక్క తరుముకుంటూ వచ్చి ఒళ్లంతా కరిచింది.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా జోసఫ్ను పిచ్చి కుక్క కరిచింది. ఒకసారి చూడండి డాక్టర్ గారు.
ఓ, జోసెఫ్ను కరిచింది పిచ్చికుక్క. పిచ్చికుక్క కరిస్తే భయంకరమైన రోగం హైడ్రోఫోబియా వస్తుంది. ఈ రోగికి విపరీతమైనటువంటి దాహం వేస్తుంది. కానీ నీటిని ముట్టుకోవటానికి భయపడుతూ ఉంటాడు. దురదృష్టవశాత్తు ఇటువంటి రోగానికి ఇంతవరకు వైద్యం లేదు.
డాక్టర్ గారు, మీరే ఏదో ఒకటి చేసి నా కొడుకును కాపాడండి.
ఇప్పటికైతే కుక్క కరిచిన గాయాలను కార్బాలిక్ ఆమ్లంతో కడిగి శుభ్రం చేస్తాను. ఒక్క విషయం మీకు సలహా చెప్పగలను.
చెప్పండి డాక్టర్ గారు, చెప్పండి.
జోసెఫ్కు తిరిగి ఆరోగ్యంలోకి రావాలంటే ఒకే ఒక్క అవకాశం ఉంది.
ఏమి డాక్టర్ గారు?
కానీ మీరు జోసెఫ్ను తీసుకుని ఇక్కడికి చాలా దూరంలో ఉన్న ప్యారిస్కి వెళ్లాల్సి వస్తుంది.
అలాగా?
అక్కడ లూయి పాశ్చర్ అనేటువంటి ఒక రసాయనిక శాస్త్రవేత్త ఉన్నాడు. ఆయన వైద్యుడు కాదు, కానీ ఈ రోగాన్ని నయం చేసే విధానం అతనికి తెలుసని విన్నాను నేను.
అలాగే, ఎంత శ్రమకైనా ఓర్చుకుని జోసఫ్ను పారిస్కి తీసుకువెళ్తాను. కొన్ని రోజులు పడుతుంది ప్రయాణానికి. ఈ లోపున జోసఫ్కు ప్రాణాపాయం ఏం ఉండదు కదా డాక్టర్ గారు?
మీ ప్రయత్నం మీరు చేయండమ్మా, మిగతా విషయాలు ఆలోచించకండి.
అయ్యా అయ్యా పాస్టర్ గారు, వీడు నా కొడుకు జోసఫ్. వీడిని పిచ్చి కుక్క కరిచింది. దీనికి వైద్య చికిత్సా విధానం మీకు తెలుసని చెప్పారు. అందుకే మీ వద్దకు జోసఫ్ను తీసుకొచ్చాను. ఒక్కసారి చూడండి డాక్టర్ గారు.
సరేనమ్మా. పిచ్చి కుక్క కరిస్తే వచ్చే వ్యాధి రాబిస్. దీన్నే హైడ్రోఫోబియా అని కూడా అంటారు. ఈ వ్యాధికి మందు తయారు చేశాను, కానీ దాన్ని ఇంతవరకు జంతువుల మీదే ప్రయోగించాను. సత్ఫలితాలు వచ్చాయి.
కానీ ఇంతవరకు మనుషుల మీద ప్రయోగించలేదు. అంచేత జోసెఫ్కు మందు ఇవ్వడం విషయంలో కొంచెం ఆలోచించాల్సి వస్తుంది.
అయ్యా అయ్యా, మీరు ఈ వ్యాధికి చికిత్స చేస్తారని కొండంత ఆశతో వచ్చాను. ఏదో విధంగా మీరే నా బిడ్డను రక్షించాలి. ఇప్పటికే బిడ్డను కుక్క కరిచి రెండు రోజులు అయిపోయిందయ్యా.
అలాగే చూస్తాను. అరే, జోసెఫ్ ఒంటి మీద ఏకంగా పద్నాలుగు కుక్క కాట్లు ఉన్నాయి. ఏం చేయాలో తోచడం లేదు. నేను వ్యాక్సిన్ తయారు చేశాను, కానీ మొదటిసారిగా మనిషి మీద ప్రయోగించడానికి సాహసించలేకపోతున్నాను. అమ్మా, నేను ఒక్కసారి ఫ్రెంచ్ ప్రభుత్వపు ర్యాబీస్ కమిషనర్ ప్రొఫెసర్ వల్పియన్ గారితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాను.
అయ్యా అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. వెంటనే వెంటనే ఆ పని చెయ్యండి అయ్యా.
అలాగే అమ్మా, కమిషనర్ గారితో మాట్లాడాను. నేను తయారు చేసిన మందు మీద ఆయనకు పూర్తి నమ్మకం ఉందని చెప్పారు. మనుషులకు కూడా పనిచేస్తుందని భరోసా ఇస్తున్నారు. నా శక్తి వంచన లేకుండా చికిత్స అందిస్తాను. తేడా రాదని నా నమ్మకం. అమ్మా, మీరు రిస్క్ తీసుకుంటానంటే వ్యాక్సిన్ ఇస్తాను.
అయ్యా పాస్టర్ గారు, ఇంతకు మించి నేనేమీ చేయలేను. ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. మీరు వ్యాక్సిన్ ఇవ్వండి.
అలాగే జోసెఫ్కి వ్యాక్సిన్ ఇస్తాను.
అరే అరే చూడండి డాక్టర్ గారు, మీరు వ్యాక్సిన్ ఇవ్వగానే జోసెఫ్ కంటి వెంబడొస్తున్న కన్నీరు ఆగిపోయింది. పైగా జోసెఫ్ లేచి కూర్చున్నాడు. చూడండి.
అంటే అంటే మీ జోసెఫ్కు వ్యాక్సిన్ బాగానే పనిచేసిందనమాట. అమ్మా, మొత్తం పద్నాలుగు రోజులు వరుసగా రోజుకోసారి వ్యాక్సిన్ ఇవ్వాలి. ఆ తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు. Okay, all the best.
అలాగే అలాగేనండి.
ప్రపంచ చరిత్రలో ఒక అద్భుతానికి తెరతీసిన సంఘటన ఇది. పాశ్చర్ తయారు చేసిన వ్యాక్సిన్ పిచ్చుకుక్క కాటుకు విరుగుడుగా పనిచేసి ర్యాబీస్ వ్యాధి రాకుండా రక్షించింది. అంతవరకు పిచ్చుకుక్క కరిస్తే తక్షణం గ్రామ కమ్మరి వద్దకు తీసుకువెళ్లేవారు. ఇనుప కడ్డీని ఎర్రగా కాల్చి ఆ కడ్డీతో కుక్క కరిచిన ప్రాంతంలో వాతలు పెట్టేవారు. అదృష్టవంతులు బ్రతికేవారు. తొమ్మిది సంవత్సరాల వయసులో లూయి పాశ్చర్ ఈ చికిత్సను కళ్లారా చూసి ఎంతో చలించిపోయాడు.
యాభై సంవత్సరాల తర్వాత పిచ్చుకుక్క కాటుకు నిరపాయకరమైన ఫలప్రదమైన చికిత్సను పాశ్చర్ రూపొందించగలిగాడు.
లూయి పాశ్చర్ ఫ్రాన్స్లోని డోల్ గ్రామంలో పద్దెనిమిది వందల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై రెండున నిరుపేద కుటుంబంలో జన్మించాడు. అతి సామాన్యంగా అతని జీవితం దొర్లుతూ విద్యార్థి దశకు చేరింది. పాఠశాలకు వెళ్లకుండా స్వయంగా కొంత విద్యను అభ్యసించాడు. పాశ్చర్ ఉపాధ్యాయుడిగా స్థిరపడాలని అతని తండ్రి కోరిక. కాని పాశ్చర్ తొలి జీవితంలో జీవరసాయన విజ్ఞాన శాస్త్రవేత్త లక్షణాలేవీ కనిపించలేదు. పదిహేను సంవత్సరాలు వచ్చేసరికి చిత్రలేఖనం పట్ల విశేష శ్రద్ధ కనపరిచేవాడు. పాశ్చర్ విజ్ఞానిగా మారి ఉండకపోయినట్లయితే ప్రఖ్యాత చిత్రకారుడిగా ప్రపంచానికి పరిచయం అయ్యేవాడు. పారిస్లో పాశ్చర్ వైజ్ఞానిక సంస్థలో అతని పెయింటింగ్స్ ఇప్పటికీ జాగ్రత్తగా భద్రపరచబడి ఉన్నాయి.
స్థానికంగా ఉన్న ఒక ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పాశ్చర్లో ఉన్న ప్రతిభను గుర్తించి ఎకోల్ నార్మల్ ఉపాధ్యాయ శిక్షణా కేంద్రంలో చేరమని ప్రోత్సహించాడు. పాశ్చర్ ఈ కేంద్రంలో చేరాడు. పాశ్చర్కు గణితం, భౌతిక శాస్త్రం, రసాయనిక శాస్త్రం అంటే ఇష్టం. ఉపాధ్యాయుడిగా జీవితం ప్రారంభించవలసిన పాశ్చర్ శిక్షణ పూర్తి అయ్యేసరికి పరిశోధకునిగా మారిపోయాడు. శిక్షణా కాలంలో బ్రోమిన్ మూలకాన్ని కనుగొన్న బెలార్డ్ ఉపన్యాసాలు విని ఎంతో ఉత్తేజితుడయ్యాడు. బెలార్డ్, బెంజమిన్ ఫ్రాంక్లిన్ వంటి ప్రముఖ విజ్ఞానుల వైజ్ఞానిక పరిశోధనలకు ఇంటి దగ్గర చిన్న చిన్న పరికరాలు సమకూర్చుకుని అద్భుత విషయాలు పరిశోధించవచ్చునని నమ్మి ప్రయోగాలు జరిపి ఎన్నో సత్ఫలితాలు సాధించాడు.
పాశ్చర్ ప్రతిభావంతమైన ప్రవృత్తి బాలార్డుకు ఎంతో నచ్చింది. పాశ్చర్ను తన వద్ద ల్యాబ్ అసిస్టెంట్గా ఉండమని ఆహ్వానించాడు. పాశ్చర్ ఈ సదవకాశాన్ని బాగా ఉపయోగించుకున్నాడు. స్ఫటికాలపై తన పరిశోధనలను కొనసాగించాడు. తన పరిశోధనా ఫలితాలను స్ఫటికాలపై తీవ్రంగా పరిశోధనలు చేస్తున్న డెబ్బై రెండేళ్ల విజ్ఞాని బియాట్కు చెప్పాడు. పసివాడు ఇంతటి అద్భుత ఫలితాలు సాధించడమా అని నమ్మకం కుదరని బియాట్ తన సమక్షంలో ప్రయోగాలు చేసి చూపించమన్నాడు. ఆ ప్రయోగాలను స్వయంగా చూసిన బియాట్ ఫ్రెంచ్ అకాడమీ ఆఫ్ సైన్స్లో పాశ్చర్ పరిశోధనలను ప్రవేశపెట్టాడు. ఫ్రెంచ్ ప్రభుత్వం వెంటనే పాశ్చర్ను ఒక ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా నియమించింది. అయితే బియాట్ తదితర మిత్రులు ప్రభుత్వంతో గట్టిగా వాదించారు. పాశ్చర్ను తగిన విధంగా గుర్తించలేదని ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. ఫలితంగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పాశ్చర్ను స్ట్రాస్బర్గ్ విశ్వవిద్యాలయంలో ఆచార్య పదవిలో ప్రభుత్వం నియమించింది. అప్పటికి అతని వయస్సు కేవలం ఇరవై ఆరు సంవత్సరాలు. ఈ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ కుమార్తె మేరీ లారెంట్ను ప్రేమించాడు. ఆమెను పెళ్లాడేందుకు అనుమతించాలని వైస్ ఛాన్సలర్కు రాసిన ఉత్తరం ఇది.
గౌరవనీయులైన వైస్ ఛాన్సలర్ గారికి నమస్కారాలు.
నా పేరు లూయి పాశ్చర్. ఈ మధ్య నాకు సైన్సులో డాక్టరేట్ వచ్చింది. మాది నిరుపేద కుటుంబం, కానీ మంచి కుటుంబం. మీ అమ్మాయి మేరీ లారెంట్ను నేను ప్రేమించాను. ఆమెను పెళ్లాడేందుకు మీరు అనుమతించాలి. మీ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. నా అభిరుచులు మారకుంటే మునుముందు నా జీవితాన్నంతా కెమికల్ రీసెర్చ్కే అంకితం చేయాలనుకుంటున్నాను. ప్రస్తుతం ఈ విద్యాలయంలోనే ఆచార్య పదవిలో ఉన్నాను. ఇట్లు మీ విధేయుడు పాశ్చర్ అని రాశాడు.
అమ్మాయి మేరీ లారెంట్, నిన్ను పెళ్లి చేసుకుంటానని ఒక ఆచార్యుడు నాకు ఉత్తరం రాశాడు. <laughs> ఉత్తరం ఎలా రాయాలో కూడా తెలియని వ్యక్తికి నీతో వివాహం ఎలా చేస్తాననుకున్నాడో చూడు ఈ ఉత్తరం.
నాన్నగారు, నాకు తెలుసు, ఈ వివాహం నాకు ఇష్టమే. లూయి పాశ్చర్తో వివాహం అంటే సైన్స్తో వివాహమే.
ఆ విధంగా పాశ్చర్కు మేరీ లారెంట్కు పద్దెనిమిది వందల నలభై తొమ్మిది మే ఇరవై తొమ్మిదిన వివాహం అయ్యింది. వీరిద్దరూ ఆదర్శ దంపతుల్లా జీవించారు. ఒక రకంగా చెప్పాలంటే పాశ్చర్ పరిశోధనా ఫలితాల వెనుకున్న దన్ను లారెంటే. వీరిద్దరికీ ఐదుగురు పిల్లలు కలిగారు. టైఫాయిడ్ వల్ల ఇద్దరు, మసూచి వల్ల ఒకరు ఆ తర్వాత మరణించారు.
పద్దెనిమిది వందల యాభై నాలుగు సెప్టెంబర్లో ఉత్తర ఫ్రాన్స్లో గల లిల్లీలోని విశ్వవిద్యాలయంలో లూయి పాశ్చర్ను రసాయన శాస్త్ర ప్రొఫెసర్గాను, కొత్తగా ఏర్పడిన సైన్స్ విభాగానికి డీన్గాను నియమించడం జరిగింది. ఇది పారిశ్రామిక పనులకు పెద్ద కేంద్రంగా ఉన్న నగరం. పారిశ్రామిక రంగంలో సైన్స్ అందించవలసిన సేవలు చాలా ఉన్నాయని భావించాడు పాశ్చర్. పారిశ్రామికవేత్తలతో సైన్స్ యొక్క ప్రాయోగిక విలువ గురించి చర్చించడానికి పాశ్చర్ సమావేశం ఏర్పాటు చేశాడు.
పూర్తిగా శాస్త్రీయపరమైన ఆవిష్కరణల వల్ల ప్రయోజనం ఏమిటి? ఎక్స్పెరిమెంటల్గా పనికిరానప్పుడు దాని గురించి ఆలోచించాలంటారా?
అలా అయితే అప్పుడే పుట్టిన శిశువు వల్ల ఉపయోగం ఏంటి?
<laughs> అలా అంటారా? అయితే మా పారిశ్రామిక సమస్యలకు మీరు పరిష్కారాలు సూచించగలరని ఆశిస్తున్నాను.
తప్పకుండా తప్పకుండా మీకు సహకారం అందిస్తాను.
నా పేరు మాన్సియర్ బిగో. నేను బీట్ షుగర్ నుండి ఆల్కహాల్ భారీగా ఉత్పత్తి చేసే పారిశ్రామికవేత్తను. నా సమస్య ఏమిటంటే, కొన్ని తొట్టెల్లో బీట్ షుగర్ ఆల్కహాల్గా మారక పులుపు రుచికి వస్తుంది. ఈ విధంగా తొట్టెల్లో ఆల్కహాల్ తయారు కాక చెడిపోవడం వల్ల నాకు ఆర్థికంగా విపరీతమైన నష్టం వస్తుంది. దీనికి ఏదైనా పరిష్కారం చెప్పగలరా?
నిజానికి ఈ పులుపుగా మారే ప్రక్రియ అంటే ఫెర్మెంటేషన్. ఈ ఫెర్మెంటేషన్ ప్రక్రియ మీద నాకు పెద్దగా అవగాహన లేదు. కానీ మీరు సమస్య నాకు చెప్పారు కాబట్టి దాని గురించి పరిశోధన చేసి మీకు పరిష్కారం చెప్తాను.
సరే, అయితే నేను ఎప్పుడు మీ సలహా కోసం రావాలంటారు?
మీరు రావసరం లేదు, పరిష్కారం లభించగానే నేనే మీకు తెలియజేస్తాను.
పాశ్చర్ దృష్టి సూక్ష్మజీవుల కదలికపై పడింది. సూక్ష్మదర్శిని కింద వాటిని ఉంచి వాటి గురించి తీవ్రంగా అధ్యయనం చేశాడు. చాలా రోజులు సాగిన ఈ పరిశోధనల వల్ల పాశ్చర్ ఒక పరిష్కార మార్గం కనుక్కోగలిగాడు. అంతవరకు ఫెర్మెంటేషన్ ప్రక్రియకు సంబంధించిన శాస్త్రవేత్తలకు పెద్దగా ఏమీ తెలియదు.
పాశ్చర్ రూపొందించిన సిద్ధాంతం ప్రకారం ఫెర్మెంటేషన్ ప్రక్రియ వలన పదార్థంలో మార్పులు రకరకాల సూక్ష్మజీవుల కారణంగా వస్తాయి. ఈ సూక్ష్మజీవులు సూక్ష్మదర్శిని ద్వారా చూస్తేనే కనిపిస్తాయి. ఈ సూక్ష్మజీవుల ఆటను కట్టించగలిగేది వేడి మాత్రమే. ఇలా వేడి చేసే ప్రక్రియనే పాశ్చరైజేషన్ అంటాం. ఈ ప్రక్రియను మాన్సియర్ బిగోకి పాశ్చర్ చెప్పడంతో ఆల్కహాల్ పరిశ్రమ నష్టాల నుండి బయటపడింది.
మీ దయవల్ల మా పరిశ్రమ నష్టాల బారి నుంచి బయటపడింది. ఈ పాశ్చరైజేషన్ ప్రక్రియ ఎలా పనిచేస్తుందో కాస్త వివరిస్తారా?
చెప్తాను. ఆహారం, పానీయాలను కూడా ఈ సూక్ష్మజీవులు పాడు చేస్తాయి. వీటిని వేడి చేస్తే హాని చేస్తున్న ఈ సూక్ష్మజీవులు మరణిస్తాయి. అందువల్ల అవి చెడిపోవు. ద్రవ పదార్థాలైన వైను, బీరు, వెనిగరు, పాలు వంటివి చెడిపోకుండా ఈ పాశ్చరైజేషన్ వల్ల సంరక్షించుకోవచ్చు.
ఇది పాల విషయంలో ఎలా సాధ్యం పాశ్చర్?
ఎలా అంటే, మన నిత్య జీవితంలో పాశ్చరైజేషన్కు పెద్ద ఉదాహరణ పాలు. పాలను మనం నిల్వ చేసుకునే ముందు మరిగిస్తాం. ఈ పాలు ముందు అరవై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఒక అరగంట మరగనివ్వాలి. ఆ తర్వాత చల్లార్చుకోవాలి. దీనివల్ల రోగకారక సూక్ష్మజీవులు, ఇతర రకాలైన సూక్ష్మజీవులు ఈ పాలలో ఉండేవి మరణిస్తాయి. ఇవి బతికుంటే పాలకు పులిపితనం తెచ్చిపెడతాయి.
ఈ పాశ్చరైజేషన్ ఇంకా ఎక్కడ ఉపయోగపడుతుందంటారు?
నేను ప్రయోగాలు చేసి తెలుసుకున్న విషయం మీకు చెప్తాను. ఈ సూక్ష్మజీవులు మానవ శరీరంలో ప్రవేశించాయంటే శరీరంలో అనేక మార్పులు సృష్టిస్తాయి. ఉదాహరణకి, ఒక రోగికి వైద్యుడు శస్త్రచికిత్స చేశాడనుకోండి, అప్పుడు రోగి పరిస్థితి చాలా ప్రమాదంలో పడుతుంది. అలా జరగకుండా ఉండాలంటే వైద్యుడి చేతులు, శస్త్రచికిత్స చేసే పరికరాలు, వైద్యుని దుస్తులు స్టెరిలైజ్ చేయబడి ఉండాలి. కాని పక్షంలో శస్త్రచికిత్స సమయంలో రోగి రక్తంలో సూక్ష్మజీవులు సులభంగా రవాణా అయిపోతాయి.
సార్, ఇప్పుడు వైద్యుని చేతులు దుస్తులు స్టెరిలైజ్ చేయడం ఎలా అండి?
<laughs> ఏముంది, యాంటీసెప్టిక్ ద్రావణంతో వాటిని శుభ్రం చేసుకోవడమే. ఇలా జాగ్రత్తలు పాటించి తీరాలి. ఈ స్టెరిలైజేషను శస్త్రచికిత్స అనంతరం రోగికి ప్రాణాపాయం లేకుండా కాపాడుతుంది.
మీరు కనుగొన్న ఈ పాశ్చరైజేషన్, స్టెరిలైజేషన్ మానవజాతికి మీరు అందిస్తున్న మహావరాలు.
మేము తయారు చేస్తున్న వైన్, బీర్ మరియు ఇతర లిక్కర్లు పాడవకుండా ఉండాలంటే ఏ ఉష్ణోగ్రత వరకు వేడి చేయాలంటారు?
ఏముంది, కొద్ది నిమిషాలు వాటిని యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు వేడి చేసి చల్లారిస్తే అవి పులియక రుచిని కోల్పోక చక్కగా ఉంటాయి.
మీరు వివాహానికి పూర్వమే సెకారీమీటర్తో ప్రయోగాలు చేసినట్లు తెలిసింది. అంత చిన్న వయసులో మీరు కనుగొన్న శాస్త్ర పరిశోధన విశేషం ఏమిటో చెప్తారా పాశ్చర్?
చెప్తాను. సెకారీమీటర్ అనే సాధనంలో ఒక ద్రావణం ఉంచినప్పుడు అందులో ఎంత షుగర్ ఉందో తెలుసుకునేందుకు ఒక చిన్న ఆధారం ఉంది. ఈ ద్రావణం ధృవిత కాంతిని అంటే పోలరైజ్డ్ కాంతిని ఎంత మేర భ్రమణం చెందించగలదో దాన్ని బట్టి ఆ ద్రావణంలో ఎంత షుగర్ ఉన్నది తెలుస్తుంది.
దాంతో మీరేం ప్రయోగం చేశారండి?
సారా పీపాలు అడుగున దిగే అవక్షేపం నుంచి టార్టారిక్ ఆమ్లం తయారు చేస్తారు. రసాయన శాస్త్రవేత్తలు ఈ ఆమ్లంలో టార్టారిక్ ఆమ్లము, పారా టార్టారిక్ ఆమ్లము ఉన్నట్టు కనుగొన్నారు. ఈ రెండు ఆమ్లాల రసాయనిక సంఘటనలో ఏమీ తేడా లేదు. అంటే ఈ రెండు పదార్థాలను ఉన్నవి నాలుగు కార్బన్ పరమాణువులు, ఆరు హైడ్రోజన్ పరమాణువులు, ఆరు ఆక్సిజన్ పరమాణువులు. ఈ ఆమ్లాల లవణాలు సులువుగా తయారు చేయవచ్చు. వాటి స్ఫటికాకృతులు సేకరించారు. ఈ రెండిటి ఆకృతుల్లోనూ ఏ విధమైన తేడా లేదు.
మరి ఇందులో మీకు ఎదురైన సమస్య ఏమిటండి?
ఏంటంటే ఈ లవణ ద్రావణాలను సెకారామీటర్లో పెట్టి ప్రయోగం చేసినప్పుడు ఈ రెండింటి ప్రవర్తన భిన్నంగా ఉంది. టార్టరేట్ ద్రావణం సెకారిమీటర్లో ఉంచితే ధృవిత కాంతిని కుడివైపు తిప్పింది. పారాటార్టరేట్ ద్రావణాన్ని సెకారిమీటర్లో ఉంచితే అది ధృవిత కాంతి జోలికి వెళ్ళలేదు. అంటే టార్టరేట్ ద్రావణం దృశ్యాపరంగా చురుకుదనం కలిగి ఉందన్నమాట. దీన్నే సైన్స్ భాషలో ఆప్టికలీ యాక్టివ్ అంటారు. పారాటార్టరేట్ ద్రావణం దృశ్యాపరంగా చైతన్యరహితంగా ఉంది.
ఇలా ఎందుకు జరిగిందో కనిపెట్టారండి?
నేను పారాటార్టరేట్ స్ఫటికాలను జాగ్రత్తగా పరిశీలించాను. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి కుడి చేతి వైపు తిప్పే స్ఫటికాలు. అంటే ఈ కుడి చేతి వైపు తిప్పే స్ఫటిక ద్రావణం సెకారీమీటర్లో ఉంచితే ధృవిత కాంతి కుడివైపుకు తిరిగింది. రెండో రకం స్ఫటికాలు ఎడమ చేతి వైపు తిప్పే స్ఫటికాలు. అంటే వీటి ద్రావణాన్ని సెకారీమీటర్లో ఉంచితే ధృవిత కాంతి ఎడమ వైపుకు తిరిగింది.
అంటే ఈ కారణంగా పారాటార్టరేట్ ద్రావణం దృశాపరంగా చైతన్యరహితంగా ప్రవర్తించింది అనుకోవాలంటారా?
ఎగ్జాక్ట్లీ, మీరు సరిగ్గా ఊహించారు. పారాటార్టరేట్ ద్రావణంలో ఈ రెండు రకాల స్ఫటికాలు సమానంగా ఉండడం వల్ల కుడివైపుకు ధృవిత కాంతిని మొదటి రకం స్ఫటికాలు తిప్పుతూ ఉంటే రెండో రకం స్ఫటికాలు ఆ కాంతిని వెనుతిప్పి ఎడమవైపు భ్రమణం చెందించడం వల్ల ఈ పారాటార్టరేట్ ద్రావణం దృశ్యాపరంగా చైతన్యరహితమైంది. అంటే ధృవిత కాంతి ఎటువైపు భ్రమణం చెందలేదన్నమాట.
ఈ పరిశోధన మిమ్మల్ని శాస్త్రవేత్తల ప్రపంచానికి బాగా పరిచయం చేసింది కదండి.
నిజమే. ఈ పరిశోధన కారణంగానే నాకు ఫ్రెంచి అకాడమీ ఆఫ్ సైన్స్లో ప్రముఖుడైన మానసియర్ బియాట్తో పరిచయం అయింది. ఆయన కారణంగానే విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ ఉద్యోగంలో ఫ్రెంచ్ ప్రభుత్వం నన్ను నియమించింది.
మీరు చేసిన ప్రయోగాలు, చేస్తున్న పరిశోధనలు అందరికీ ఉపయోగపడమే కాదండి, శాస్త్రవేత్తలకు స్ఫూర్తిదాయకంగా కూడా ఉన్నాయి.
Thank you.
Fermentation అంటే పులియుట. ఈ ప్రక్రియ సూక్ష్మజీవుల వల్ల జరుగుతోందని పాశ్చర్ ప్రకటించాడు. సూక్ష్మజీవులు లేనిచోట పరిశుభ్రమైన ద్రవాన్ని ఎన్ని రోజులు ఉంచినా పరిశుభ్రంగానే ఉంటుందని ప్రతిపాదించాడు. అనుకూల పరిస్థితులలో సూక్ష్మజీవులు తమంతట తాము వృద్ధి చెందుతాయని వివరించాడు. మొదట్లో పాశ్చర్ చేసిన ప్రతిపాదనలను ప్రతి విజ్ఞాని వ్యతిరేకించారు. కానీ చివరకు అందరూ అంగీకరించారు.
మనిషికి ప్రతి రోగం సూక్ష్మజీవుల వల్ల సంక్రమిస్తోందని పాశ్చర్ విశ్వాసం. పాశ్చర్ తన పిల్లల మరణాలకు సూక్ష్మజీవులే కారణమని స్థిరమైన అభిప్రాయానికి వచ్చాడు. తన అభిప్రాయాలు ప్రాయోగికంగా నిరూపించడానికి పట్టుపురుగులను ఉపయోగించి నిరూపించాడు కూడా.
ఫ్రాన్స్లో పట్టుపురుగులకు ఒక రోగం మొదలయింది. ఈ రోగం వల్ల పట్టు పరిశ్రమలు దాదాపు మూతపడే ప్రమాదం వరకు వచ్చింది. పట్టుపురుగులకు రోగాన్ని కలిగిస్తున్న సూక్ష్మజీవులను గుర్తించాడు పాశ్చర్. రోగాలకు గురైన పట్టుపురుగులను ఆరోగ్యంగా ఉన్న పట్టుపురుగులకు దూరంగా ఉంచమని సలహా ఇచ్చాడు. చాలామంది పాశ్చర్ సలహాను విమర్శించారు. పాశ్చర్కు పక్షవాతం వచ్చినా లెక్క చేయకుండా ప్రయోగాలు చేసి చివరకు విజయం సాధించాడు. పట్టుపురుగులను రోగాల బారి నుండి కాపాడగలిగాడు. ఇటాలియన్ ప్రభుత్వం పట్టుపురుగులు పెంచే ఒక కేంద్రానికి పాశ్చర్ పేరు పెట్టి పాశ్చర్ను గౌరవించింది.
పాశ్చర్ కోళ్లకు వచ్చే పారుడు వ్యాధి గురించి పరిశోధనలు చేస్తూ ఉండగా పొరపాటున వ్యాధికారకాలైన క్రిములను బయటకు తీసి ఉంచివేయడం వల్ల ఆ క్రిములు బలహీనమైపోయాయి. ఈ బలహీనమైన క్రిములను ఆరోగ్యకరమైన కోడికెక్కించాడు. ఆ కోడికి పారుడు వ్యాధి సోకి మళ్ళీ ఆరోగ్యంగా తయారయ్యింది. ఆ తర్వాత బలమైన క్రిములు ఉన్న ద్రావణాన్ని ఎక్కించాడు. కోడికి ఏ ప్రమాదం జరక్క ఆరోగ్యవంతంగా ఉంది. ఈ అనుభవాన్ని పురస్కరించుకొని వ్యాక్సిన్తో టీకాలు చేయవచ్చని, అంటువ్యాధుల బారి నుండి తప్పించుకోవచ్చని ప్రకటించాడు.
గొర్రెలపై ప్రయోగాత్మకంగా వ్యాక్సిన్ ప్రయోగించి వ్యాధి నివారణ మార్గం నిరూపించాడు. అంటువ్యాధులతో మరణించిన వారి మృతదేహాలు దహనం చేయాలని ప్రకటించాడు. అటువంటి శవాలను భూమిలో పాతిపెడితే వానపాములు రోగకర క్రిములను భూమిపైకి తీసుకువస్తాయని, తత్ఫలితంగా మిగిలిన వారికి రోగాలు వ్యాపిస్తాయని తెలియచేశాడు.
మనిషికి వచ్చే రోగాలన్నింటికీ మందులే తగ్గించాలంటే మనిషి జీవితాంతం ఆసుపత్రిలోనే ఉండాలి.
చాలా రోగాలను మనిషి శరీరంలోని సహజ రక్షక యంత్రాంగమే ఎదుర్కొని నయం చేస్తుంది. ఆ యంత్రాంగానికి లొంగని వాటికే మందుల్ని ఉపయోగిస్తాం. రోగ నివారణకు, రోగ నిరోధక సామర్థ్యాన్ని పెంచేందుకు తీసుకునే చర్యల్లో ప్రధాన అంశం వ్యాక్సినేషన్. ప్రస్తుతం తరచూ మనకు వినిపిస్తున్న, కనిపిస్తున్న పల్స్ పోలియో కార్యక్రమం ఈ ప్రక్రియలో భాగమే. మసూచి, ప్లేగు, కలరా వంటి ప్రాణాంతక వ్యాధులు కనుమరుగైపోవడానికి కారణం వ్యాక్సిన్లే. అలాంటి వ్యాక్సిన్లకు మూలపురుషుడు లూయి పాశ్చర్.
పాశ్చర్ పరిశోధనలను వైద్య రంగంలో విప్లవాలుగా భావించాలి. పాశ్చర్ జన్మించడానికి ముందు లక్షలాది మంది అంతుచిక్కని రోగాలతో మరణించేవారు. కలరా, టైఫాయిడ్, ప్లేగ్ తదితర వ్యాధుల వల్ల ఊళ్లకు ఊళ్లే తుడిచిపెట్టుకుపోయేవి. నిమోనియా, టీబీ, డిఫ్తీరియా, సిఫిలిస్ వచ్చాయంటే అంతే సంగతులు అనుకునేవారు.
ప్రతి కుటుంబంలోనూ ఐదేళ్ల వయసు రాకముందే ఇద్దరో ముగ్గురో పిల్లలు చనిపోవడం సర్వసాధారణంగా జరిగేది. ఆఖరికి పాశ్చర్ కుటుంబంలో కూడా ఇదే జరిగింది. ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయో, వాటికి మందులు ఏమి ఇవ్వాలో అప్పటి డాక్టర్లకు తెలిసేది కాదు. అటువంటి భయానక పరిస్థితుల్లో పాశ్చర్ ఆపద్బాంధవుడిలా ఆవిర్భవించాడు. రోగాలకు కారణం సూక్ష్మజీవులేనని కనుగొని రోగ నివారణకు బాటలు వేశాడు. రోగాల అవగాహన, వాటి నిరోధాలకు సంబంధించిన వైద్య విజ్ఞానం ఇంతగా అభివృద్ధి చెందిందంటే అందుకు పాశ్చర్ కృషే కారణం. తన పరిశోధనల ద్వారా యాంథ్రాక్స్ అంటే పశురోగం, gangrene, septicaemia, puerperal fever, chicken pox, cholera, rabies వంటి వ్యాధులకు నివారణ మార్గం కనుగొనడమే కాకుండా పరిశ్రమలను కూడా నిలబెట్టాడు పాశ్చర్. ఆహారం విషపూరితం కావడం, పుట్టిన బిడ్డలకు జ్వరం రావడం వంటి వాటిపై ఎన్నో పరిశోధనలు చేశాడు.
అతని పరిశోధనలు జీవరాశులు నిర్జీవరాశుల నుండి జన్మిస్తాయని నిరూపించాయి. కొంచెం వివరించి చెప్పాలంటే నిర్జీవ అంగారక పదార్థాలు సూక్ష్మజీవుల జన్మస్థలాలుగా ఉంటాయని, అందులో కొన్ని రకాల సూక్ష్మజీవులు మానవులకు, జంతువులకు కూడా ప్రాణాంతకంగా తయారవుతాయని చెప్పాడు. లూయి పాశ్చర్ భార్య మేరీ లారెంట్ భర్తకు ఎంతో సేవ చేసింది. పాశ్చర్ వైజ్ఞానిక పరిశోధనలు స్వేచ్ఛగా జరుపుకునేందుకు అనువుగా ఇంటి సమస్యలతో భర్తను ఎన్నడూ విసిగించలేదు. అన్ని సమస్యలు ఆమే పరిష్కరించుకునేది. సాయంత్రం సమయాలలో భర్త పరిశోధనా వ్యాసాలు చెబుతూ ఉంటే తను రాసిపెట్టేది. మొదట్లో అంగారక పదార్థాలు ధృవిత కాంతిని ఏ విధంగా విచలనం చెందిస్తాయో అధ్యయనం చేసినప్పుడు స్టీరియో కెమిస్ట్రీ అనే కొత్త రసాయన శాస్త్రాన్ని పాశ్చర్ రూపొందించాడు.
పాశ్చర్ ప్రతిభను గుర్తించిన ఫ్రెంచి ప్రభుత్వం ప్యారిస్లో పాశ్చర్ సంస్థకు భవనం కట్టించి ఇచ్చింది. దీనికి అనుబంధంగా తరువాత అనేక సంస్థలు వెలిశాయి. సూక్ష్మక్రిముల గురించి యువకులైన వారు విశేష పరిశోధనలు కొనసాగించాలని తన అభిమతాన్ని తరచూ పాశ్చర్ చెబుతూ ఉండేవాడు.
పద్దెనిమిది వందల అరవై ఏడులో పాశ్చర్ చేసిన పాశ్చరైజేషన్ ప్రక్రియకు గ్రాండ్ ప్రైజ్ మెడల్ లభించింది. పద్దెనిమిది వందల అరవై ఎనిమిది అక్టోబర్ పంతొమ్మిదిన పాశ్చర్కు పక్షవాతం వచ్చి శరీరం ఎడమ భాగం అంతా చచ్చుపడిపోయింది. అయినప్పటికీ పాశ్చర్ తన పరిశోధనను పట్టుదలతో కొనసాగించాడు. ప్రయోగ పరికరాలతో ప్రయోగాలు చేసే స్థితిలో లేకపోయినప్పటికీ డెబ్బై ఏళ్లు వచ్చే వరకు పరిశోధనలు చేస్తూనే ఉన్నాడు. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో మరొకసారి పక్షవాతం వచ్చింది పాశ్చర్కు. అయినప్పటికీ తన పరిశోధనా ప్రపంచాన్ని విడిచిపెట్టలేదు.
రెండుసార్లు గుండెపోటు, పాక్షికంగా పక్షవాతం వచ్చినా మానవాళికి వెలకట్టలేని సేవ చేసిన పాశ్చర్ పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన తుదిశ్వాస విడిచాడు. ఫ్రాన్స్ చరిత్రలో గొప్ప వ్యక్తి ఎవరు అనే అంశంపై ఒకసారి ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. ఫ్రాన్స్ వాసులు లూయి పాశ్చర్కు పట్టం కట్టారు. ఫ్రాన్స్ చరిత్రలో గొప్ప వ్యక్తుల్లో ఒకరిగా భావించే నెపోలియన్కు ఐదో స్థానం దక్కింది.
మీరింతవరకు ర్యాబిస్ వ్యాధికి మందు కనిపెట్టిన మహనీయుడు లూయి పాశ్చర్ రూపకం విన్నారు. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ బేతా రామసూర్యప్రకాశ్రావు. ఇందులో Louis Pasteur Shri N Gowriswararao, Bigot Shri K V N D Prasad, వైద్యుడు Shri N Sudhakar Reddy, vice chancellor Shri B S Murthy, Joseph తల్లి Shrimati D Hema Venkateswari, Marie Laurent Shrimati S Pramila Kumari. వ్యాఖ్యానం బేతా రామసూర్యప్రకాశ్రావు, కుమారి ఎన్ మణి.